అన్నావు, నేనది వాదం అన్నాను. నువ్వది వేదం అన్నావు, నేనది వాదం అన్నాను. దృష్టిని బట్టి కనిపిస్తున్నది సృష్టిని విన్నావు, నువ్వది వేదం అన్నావు, నేనది వాదం అన్నాను. నువ్వది వేదం అన్నావు, నేనది వాదం అన్నాను. సంతలోన ఒక జోల పట్టి పసి గొంతు మోగుతుంటే, సంతలోన ఒక జోల పట్టి పసి గొంతు మోగుతుంటే, నువ్వది గేయం అన్నావు, నేనది గాయం అన్నాను. నువ్వది గేయం అన్నావు, నేనది గాయం అన్నాను. నువ్వది గేయం అన్నావు, నేనది గాయం అన్నాను. అందం కోసం అప్పు చేసి ఆభరణం కొంటే, అందం కోసం అప్పు చేసి ఆభరణం కొంటే, నువ్వది కంకణమన్నావు, నేనది సంకెళ్ళన్నాను. నువ్వది కంకణమన్నావు, నేనది సంకెళ్ళన్నాను. నువ్వది కంకణమన్నావు, నేనది సంకెళ్ళన్నాను. కళాత్మకంగా, అబ్బా, కళాత్మకంగా సినిమా తప్పుడు విలువలు చూపిస్తే, కళాత్మకంగా సినిమా తప్పుడు విలువలు చూపిస్తే, నువ్వది వినోదమన్నావు, నేనది ప్రమాదమన్నాను. నువ్వది వినోదమన్నావు, నేనది ప్రమాదమన్నాను. ఎగ్జామ్ హాల్లో భయము లేక కాపీ కొట్టి పాస్ అయితే, నువ్వది విజయం అన్నావు, నేనది పతనం అన్నాను. నువ్వది విజయం అన్నావు, నేనది పతనం అన్నాను. నమ్మిన సత్యం నిలిపేందుకొకడు ప్రాణం అర్పిస్తే, నమ్మిన సత్యం నిలిపేందుకొకడు ప్రాణం అర్పిస్తే, నువ్వది మరణం అన్నావు, నేనది జననం అన్నాను. నువ్వది మరణం అన్నావు, నేనది జననం అన్నాను. నువ్వది మరణం అన్నావు, నేనది జననం అన్నాను. Thank అమ్మా. అదేవిధంగా నేను మంచి మెజిషియన్ కూడా, ఆల్ ఇండియా మెజిషియన్. మన కాలేజీలో అంటే మ్యాజిక్ షోలు ఏర్పాటు చేసి డబ్బులు కాదు కాన్సెప్ట్, పిల్లల్ని ఇలా మానసిక